నువ్వు శాపగ్రస్తుడివి చంద్రశేఖరరావు నీ కళ్ళ ముందల్నే తెలంగాణ అభివృద్ధి చెందుతుంది అభివృద్ధి చేసే బాధ్యత మేం తీసుకుంటాం ఇవాళ ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా తొంభై నాలుగు నుంచి పదేళ్ళు తెలుగుదేశం అధికారంలో ఉన్నది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పదేళ్ళు చంద్ర కాంగ్రెస్ అధికారంలో ఉన్నది రాజశేఖర రెడ్డి నాయకత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రశేఖరరావు ఈ తెలంగాణ రాష్ట్రానికి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నది రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు రాసుకో చంద్రశేఖరరావు నీ డైరీల కాదు నీ గుండెల్లో రాసుకో నీ కొడుకు గుండె మీద రాయి రెండు వేల ముప్పై నాలుగు వరకు ఈ సోదరుడు పాలమూరు బిడ్డ తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉంటాడు పాలమూరు నుంచే ప్రజా ప్రభుత్వాన్ని నడుపుతాం ఇది నా మాట నువ్వు నీ గుండెల్లో రాసుకో చంద్రశేఖరరావు పాలమూరు నుంచే శాసనం చేస్తాం పాలమూరు నుంచే శాసనసభను నడిపించే బాధ్యత నేను తీసుకుంటా నువ్వు దుఃఖం వస్తుందో బాయిల దుంకుతావో పెట్రోల్ పోసుకొని తగిలో అది నీ ఇష్టం కాకపోతే